సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఇండస్ట్రీ హిట్ ను సొంతం చేసుకున్నారు Anil Ravipudi గారు. ఇప్పుడు మరో సంక్రాంతికి కూడా ఆయన సినిమా ప్లాన్ చేసేసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా లాక్ అయిపోయినట్టుగా ఆయన ట్వీట్ చేశారు. నా శివశంకర్ వరప్రసాద్ పాత్రను చిరంజీవి గారికి వినిపించడం జరిగింది. ఆయన కూడా ఓకే చెప్పేశారు. ఇక నవ్వుకోవడానికి సిద్ధంగా ఉండండి అన్నట్టుగా పెట్టేశారు. సో ఈ సినిమా కూడా మళ్ళీ వచ్చే సంక్రాంతికే వస్తుంది కాబట్టి ఆయన ఇప్పుడు విశ్వంబర చేస్తున్నారు కదా, ఆ సినిమా కంటే ముందే వచ్చేస్తుంది, సంక్రాంతి తర్వాతే విశ్వంబర రిలీజ్ అవుతుందన్న ఒక వార్తలు కూడా బయట వస్తున్నాయి. అండ్ మళ్ళీ Anil Ravipudi గారు కంప్లీట్ గా వింటేజ్ హీరోస్ తో సినిమాలు తీస్తూ వస్తున్నారు. భగవంత్ కేసరి బాలకృష్ణ గారితో అండ్ వెంకటేష్ గారితో సంక్రాంతికి వస్తున్నాం. మరో హ్యాట్రిక్ హీరో అంటే హ్యాట్రిక్ సినిమా హిట్ కొట్టబోతున్నారు చిరంజీవి గారితో అని అంటున్నారు. మరి ఏం జరిగే అవకాశం ఉందంటే ఈ సినిమా విషయంలో మీరేం చెప్తారు సార్?
అంటే చాలా విషయాలు మీరు గంపగుత్తగా మాట్లాడేశారు. అలా కాకుండా ఏ ఐటెంకి ఆ ఐటెం మాట్లాడుకోగలిగితే బాగుంటుంది.
Okay sir.
బాలకృష్ణతో ఆయన సినిమా చేశాడు, అది హిట్ అయింది. వెంకటేష్తో చేశాడు, హిట్ అయింది. నెక్స్ట్ ఈ కాన్ఫిడెన్స్ మీద ఇప్పుడు చిరంజీవి గారు రంగంలోకి దిగుతున్నారు.
Chiranjeevi గారితో.
బాలకృష్ణ వెంకటేష్లకి దక్కిన విజయాలు తనకి కూడా దక్కాలి, తన ఇమేజ్కి మ్యాచ్ అయ్యే రేంజ్ సక్సెస్ కోసం ఆయన వెయిట్ చేస్తున్నాడు చాలా కాలంగా. అంటే చిరంజీవి గారి సెకండ్ ఇన్నింగ్స్ అంత బ్రైట్గా లేదు.
ఓకే.
ఏ విధంగా మాట్లాడుకున్నా ఆయన ఓపెనింగ్ సినిమా బాగానే అనిపించింది, కానీ ఆ తర్వాత సినిమా గతి తప్పింది. అది తెలుగు ప్రాంతాల్లో వసూలు చేసింది కానీ ప్రాజెక్ట్ ప్రాపర్గా వర్కౌట్ అవ్వలేదు. అది ఆ ప్రకారం చూసుకుంటూ వెడితే ఆ తర్వాత వచ్చిన సినిమాలు కూడా ఆయనకి కలిసి వచ్చిన సినిమాలు తక్కువే. వాల్తేరు వీరయ్య ఒకటి మధ్యలో ఒక హిట్ ఇచ్చింది, గాడ్ ఫాదర్ ఇబ్బంది పెట్టింది, ఆచార్య ఇబ్బంది పెట్టింది. కంపారిటివ్గా ఆచార్యతో పోలిస్తే గాడ్ ఫాదర్ సమ్ బెటర్.
అవును
ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయకుండా కొంత అడ్డుకోగలిగింది ఆ సినిమా. ఈ ప్రయాణంలో మళ్ళీ ఆయనకి ఇంకొక ఝలక్ భోళాశంకర్ అనే సినిమాతో తగిలింది.
అవును.
దాని నుంచి బయటపడటం కోసం కసరత్తు. ఈ కసరత్తులో ఒక లైనప్ని డిజైన్ చేసుకున్నాడు ఆయన. ఆ డిజైనింగ్లో భాగంగానే ప్రస్తుతం తనతో కలిసి చేస్తున్నాడు సినిమా, వశిష్ఠతో కలిసి చేస్తున్న సినిమా. యాక్చువల్గా ఈ సంవత్సరం సంక్రాంతి లాక్ చేసుకున్నారు వాళ్ళు.
అవును.
సంక్రాంతిని కొడుకు కోసం త్యాగం చేస్తూ ఒక మాట చెప్పారు. అంటే గేమ్ చేంజర్ కోసం సంక్రాంతిని వేకేట్ చేసి ఆ సందర్భంగా మే నైన్త్కి పెడతాం, అది మాకు అచ్చొచ్చిన తేదీ అని చెప్పారు. అంటే ఆయనకి రెండు హిట్స్ ఆ డేట్కి ఉన్నాయి. ఒకటి జగదేక వీరుడు అతిలోక సుందరి, ఇంద్ర.
అవును.
ఈ రెండు ఆ డేట్లోనే సక్సెస్ అయినాయి కాబట్టి అక్కడ వేసుకుంటామన్నారు. సరే, బాగానే ఉంది అనుకున్నారు అందరూ. ఇప్పుడు మే తొమ్మిదికి హరిహర వీరమల్లు అంటున్నారు. అంటే తమ్ముడి కోసం మళ్ళీ డేట్ త్యాగం చేస్తున్నాడు. కొడుకు కోసం ఒకసారి, తమ్ముడి కోసం ఒకసారి త్యాగం చేయటం. ఈ ప్రోగ్రాంలో ఇప్పుడు అసలు ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఒక మిస్టరీగా మారింది. దసరాకి ఉండొచ్చు అనే మాట ప్రస్తుతానికి వినిపిస్తోంది. అది వచ్చే దసరాకి కాదు, ఈ దసరాకి. అంటే ఆల్రెడీ జనవరిలో రిలీజ్ అవ్వాల్సిన సినిమా జనవరిలో రిలీజ్ అవ్వాల్సిన సినిమాని రేపు అక్టోబర్ వరకు, అంటే పది నెలలు పోస్ట్పోన్ అవటం అనేది చిన్న విషయం ఏం కాదు. సో అక్టోబర్ అనేటువంటి కాన్ఫిడెన్స్లో చిరంజీవి గారి అభిమానులు ఉన్నారు. ఇప్పుడు అది ఇంకా ప్రారంభం కాని Anil Ravipudi సినిమా కంటే తర్వాత అంటే అది నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ అవుతుంది.
ఓకే.
అందుకని అంత గ్యాప్ ఉండకపోవచ్చు మ్యాక్సిమం. అంటే సినిమా ఆల్మోస్ట్ అయిపోయింది అనే పద్ధతిలో ఆయన చెప్తున్నాడు ఇంటర్వ్యూల్లో. వశిష్ఠ ఆల్రెడీ ప్రమోషన్ వర్క్ ప్రారంభించాడు. వివిధ ఛానల్స్కి ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వటం మొదలుపెట్టాడు, మాట్లాడుతున్నాడు. సో దీనికి సంబంధించి టెక్నికల్ వర్క్ కొంచెం మిగిలింది, అది జరిగిపోతే మేము పూర్తి స్థాయిలో ప్రమోషనల్ యాక్టివిటీలోకి వచ్చేస్తామని చెప్తున్నాడు ఆయన. అందుకని ఈ అక్టోబర్కి అనుకుందాం టెంటేటివ్గా దాన్ని. అధికారిక ప్రకటన కాదు కానీ దసరా సీజన్ టార్గెట్ చేసే సినిమా అనుకుంటే నెక్స్ట్ సంక్రాంతి సీజన్కి అనిల్ రావిపూడితో సినిమా రిలీజ్ అవుతుంది. అ- అనిల్ రావిపూడి సంక్రాంతిని ఎలాగూ తను బుక్ చేసుకున్నాడు, తన చేతుల్లోకి తీసుకున్నాడు, దాన్ని తీసుకున్నాడు కాబట్టి ఈ సంక్రాంతికి వెంకటేష్తో హిట్ కొట్టినట్టే రేపు దీన్ని మించిన హిట్ చిరంజీవితో కొట్ట, అంటే వెంకటేష్ మార్కెట్ రేంజ్కి ఇది హిట్, కానీ అక్కడ చిరంజీవి మార్కెట్ పెద్దది కాబట్టి ఇంకొంచెం హెవీగా మనం సక్సెస్ సాధించవచ్చు అనేది ఒక ఉద్దేశం ఉంది ఆయనకి. అందుకని డెఫినెట్గా సంక్రాంతికి ఆ సినిమా రిలీజ్ అవుతుంది. ఇది ఇంకొంచెం ముందే రిలీజ్ అవ్వాలి. ఒకవేళ ఏదైనా తేడా జరిగితే మళ్ళీ సమ్మరు లేదంటే అక్టోబర్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అంత పరిస్థితిలో ఉంటే ఆ కండిషన్ ఏంటో, జ- సినిమా కండిషన్ కొంచెం ఆందోళనకరంగా మారుతుంది. ప్రాజెక్ట్ మీద ఆ ప్రభావం పడి గతంలో ఒక సినిమా ఇలాగే కిల్ అయింది, చిరంజీవిదే, అంజీ అనేటువంటి సినిమా.
అవును.
అది కూడా ఫ్యాంటసీ జానరే. అది కూడా ఇలాగే డిలే అవటం వలన ఫైనల్ ప్రోడక్ట్ సంతృప్తికరంగా ఉన్నప్పటికీ ఆశించిన స్థాయి విజయం అయితే పొందలేదు. అలాంటి ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకని మనం అక్టోబర్కే ఫిక్స్ అవుదాం ప్రస్తుతానికి. అనిల్ రావిపూడి ఆయన పేరు చిరంజీవి గారి సొంత పేరు వాడుతున్నాడు. ఈ శివశంకర వరప్రసాద్ అనేది ఆయన ఓ- ఆయన సొంత పేరు, చిరంజీవి అనేది తెరనామం.
అవును.
అందుకని ఆ పేరుని తీసుకొచ్చి ఇప్పుడు సినిమా తీయటం. ఆల్రెడీ చిరంజీవి అనే పేరుతో ఒక సినిమా వచ్చింది, కైకాల సత్యనారాయణ గారు నిర్మించారు ఆ రోజుల్లో ఒక తమిళ దర్శకుడితో. అందులో కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ చిరంజీవిది. ఆ సినిమా ఫ్లాప్. ఇప్పుడు ఆయన సొంత పేరుని ఆయన క్యారెక్టర్ పేరుగా మార్చి సినిమా తీసే ప్రయత్నం జరుగుతోంది. చిరంజీవి అనే పాత్ర పేరు పెట్టి సినిమా కూడా తీశారు చిరంజీవితో. అభిలాషలో ఆయన క్యారెక్టర్ పేరు చిరంజీవి.
ఓకే.
అది బాగానే వర్కౌట్ అయింది సినిమా. భారీ హిట్ కాదు కానీ పర్వాలేదు అనిపించుకుని కొంత వసూళ్ళు అయితే మంచి వసూళ్ళు రాబట్టింది ఆ సినిమా. సో అదొక హోప్. ఈ హోప్ మీద ఇప్పుడు ఈ సినిమాని బేరీజ్ వేస్తారు. సెంటిమెంట్ మీద నడుస్తుంది ఇండస్ట్రీ. ఈ సెంటిమెంట్ ప్రకారం చూస్తే ఇది కొంచెం ఆందోళన, కొంచెం హోపు క్రియేట్ చేసేటువంటి సినిమా.
ఓకే.
పేరు శివశంకర్ ప్రసాద్ అనేది పెట్టి ఆయన దాదాపు గ్యాంగ్ లీడర్ తరహా ఉంటుంది సినిమా జానర్ అన్నట్టుగా కూడా ఒక మాట బయటకు వచ్చింది. అంటే ఉమ్మడి కుటుంబ నేపథ్యంలో జరిగేటువంటి కథ, దానిలో ఒక కొడుకు భారం భుజాన వేసుకుని ఆ కుటుంబాన్ని దారికి తీసుకొచ్చే కార్యక్రమం. ఇది రామారావు గారి ఉమ్మడి కుటుంబము, కృష్ణ గారి సినిమా పన్నెండు కాపురము, తర్వాత చిరంజీవి గారి గ్యాంగ్ లీడరు, ఇలా ప్రతి సందర్భంలోనూ అది ఒక పాడియావు లాంటి సబ్జెక్ట్.
అవును.
ప్రతి టైంలోనూ అది కొంత జనాల్ని మెప్పించగలిగితే, అంటే ఆ మధ్య ఒక ఇబ్బందికరమైన సినిమా చూసాం ఇదే కాన్సెప్ట్తో, ఫ్యామిలీ స్టోర్ అని.
అవును.
అది ప్రస్తుత సమాజంలో ప్రస్తుత ప్రస్తుత సమాజంలో సినిమా తీస్తున్నామని చెప్పి పూర్తిగా దాదాపు ఒక ముప్పై ఏళ్ల క్రితం జీవన విధానాన్ని చూపించి దెబ్బతిన్నారు పరశురామ్.
అవును.
సో ఆ ఆ ఇబ్బంది పెట్టకుండా గనక సినిమా తీయగలిగితే ఆ సబ్జెక్టుతో, ఆ సబ్జెక్టుకి సెలబ్రిటీ ఉంది, కానీ ఎలా తీస్తున్నావు, ఎలా కనెక్ట్ చేస్తున్నావు, ఏ జనరేషన్కి కనెక్ట్ చేయాలనుకుంటున్నావు, ఆ జనరేషన్ని కనెక్ట్ చేయడానికి నువ్వు వాడుతున్న ఎలిమెంట్స్ ఏమిటి అనే దాని మీద విజయం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అనిల్ రావిపూడికి ఆ విద్య తెలుసు. ఆ విద్య తెలుసు కాబట్టి డెఫినెట్గా మంచి గేమే నడుపుతాడని అనుకోవచ్చు. అందుకని చిరంజీవికి హిట్ ఇవ్వడంతో పాటు ఈ సబ్జెక్టు ఎప్పటికైనా సరే ప్రాపర్గా తీస్తే వా ఇది ఎప్పుడూ వాడుకునే అవకాశం ఉన్నటువంటి సబ్జెక్ట్ అనే విషయాన్ని మరొకసారి చెప్పినోడు అవుతాడు. అందుకని అన్ని విధాలుగా కూడా అది కొంచెం స్పెక్యులేటివ్గానే ఉంది ఆ ప్రాజెక్ట్. అది గ్యారంటీ హిట్ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అందుకని అది హిట్ ఓకే. ఇది ప్రస్తుతం జనాల దృష్టి అంతా ఈ సినిమా మీద ఉంది, విశ్వంభర పరిస్థితి ఏంటనేది.
విశ్వంబర.
ఆ తర్వాత కూడా ఆయన లైన్ లైనప్ బాగానే ఉంది చిరంజీవి.
అవును.
నెక్స్ట్ కూడా చాలామంది మంచి డైరెక్టర్లే లైన్లో పెట్టాడు. బాబీ సినిమా ఉంటుంది అంటున్నాడు,
Odela confirm, Nani producer.
Nani cinema ఒకటి ఉంటుంది అతనిది.
దసరా డైరెక్టర్.
అవును. ఓదెల.
ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక సినిమా చేస్తున్నాడు నానితో, ప్యారడైజ్.
హ్మ్. హ్మ్.
ప్యారడైజ్ తర్వాత దానికి వెళ్తాడు.
అవును.
ఈ లోపు ఆయన Anil Ravipudi సినిమా కంప్లీట్ చేసుకుని ఈ సినిమాకి రావాలి. ఈ సినిమాకి రావడానికంటే ముందో దీని తర్వాతో బాబీ సినిమా ఉంటుంది.
హ్మ్.
ఇలా ఆయన యంగ్ డైరెక్టర్లతో ట్రావెల్ అవ్వటానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఈ ప్రాధాన్యతలో ఆయన దగ్గరికి చాలా ఆఫర్స్ వస్తున్నాయి చిరంజీవి దగ్గరికి, ప్రత్యేక పాత్రల్లో కనిపిస్తారా అని. అంటే చాలా భారీ యాక్షన్ ఎపిసోడ్స్ ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ లాంటి క్యారెక్టర్స్ ఇలాంటివి పట్టుకొని కొంతమంది అప్రోచ్ అవుతున్నారు. ఆయన డెబ్బైకి దగ్గరకు వచ్చేస్తున్నాడు కదా, చేస్తాడేమో అని. ఆయన ఇలాంటి ఫైల్స్ రెండు మూడు రిజెక్ట్ చేసినట్టుగా చరిత్ర ఉంది.
ఓకే.
అందుకని ఆయన స్ట్రైట్ హీరోగానే ఇంకొంతకాలం డెబ్బై ఐదు వరకు చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఆ తర్వాత మేబీ స్పెషల్ క్యారెక్టర్లు చేస్తాడేమో అప్పటి నిర్ణయం. అందుకని ఆయనకి ఈ సినిమాలు రెండు ఈ రెండు విజయాలు చాలా కీలకం. విశ్వంభర ప్రాపర్గా రిలీజ్ అయ్యి హిట్ కొట్టడం, అనిల్ రావిపూడితో సంక్రాంతికి వస్తున్నాంని మించిన హిట్ కొట్టడం.
హ్మ్.
సంక్రాంతికి వస్తున్నాంని మించిన హిట్ కొట్టడం అంటే బాలకృష్ణ రేంజ్ని దాటి వెళ్ళటం. అది ఇప్పుడు ఆయన కెరియర్కి అవసరం.
ఓకే.
అందుకని తను కూడా విపరీతంగా కోఆపరేట్ చేస్తాడు. ఎలాగూ ఈ రెండు విజయాల మీద చిరంజీవి గారి దృష్టి మాత్రమే కాదు, ఆయన కుటుంబ హీరోల దృష్టి కూడా ఉంది.
హ్మ్.
చాలా కాలంగా హిట్కు దూరం అయిపోయిన ఫ్యామిలీ అది. ఇప్పుడు చిరంజీవి గారే విశ్వంభరతోనూ లేకపోతే అనిల్ రావిపూడితో చేసేటువంటి సినిమాతోనూ ఒక బాక్స్ ఆఫీస్ హిట్ ఇవ్వగలిగితే మళ్ళీ ఆ ఫ్యామిలీ ఇమేజ్ పెరుగుతుంది.
ఓకే.
ఈ పెద్ది ఎటు క్యాలిక్యులేట్ చేసినా దాని తర్వాతే రిలీజ్ అవుతుంది.
హ్మ్.
అందుకని ఇప్పుడు మెగా ఫ్యామిలీని విజయ